Ram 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 Rama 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 yanna rama chiluka dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Rama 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 yanna rama chiluka dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Ram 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 Ram. భక్తితో సేవించెడి లక్ష్మణుని ప్రేమ ధన్యము పాదధూళి సోకినట్టి శిలయంతో ధన్యము భక్తితో సేవించెడి లక్ష్మణుని ప్రేమ ధన్యము పాదధూళి సోకినట్టి శిలయంతో ధన్యము నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము రేగు పండ్లు తినిపించిన శబరిమాత ధన్యము శబరిమాత ధన్యము రామ్ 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 Rama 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 yanna rama chiluka dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము అభినందనలందుకొన్న కోతిమూక ధన్యము ఆశీస్సులు పొందిన ఆ పక్షిరాజు ధన్యము అభినందనలందుకొన్న కోతిమూక ధన్యము వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము శరణాగతుడైన విభీషణుడెంతో ధన్యము శరణాగతుడైన విభీషణుడెంతో ధన్యము రామ్ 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 Rama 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 yanna rama chiluka dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Ram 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 Ram. మధురాతి మధురము రెండక్షరముల నామము మహిమాన్వితమైనది శ్రీరామనామ మంత్రము మధురాతి మధురము రెండక్షరముల నామము మహిమాన్వితమైనది శ్రీరామనామ మంత్రము సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము భక్తి ముక్తిదాయకము శ్రీరాముని భజనము భక్తి ముక్తిదాయకము శ్రీరాముని భజనము Rama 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 yanna rama chiluka dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Rama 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 yanna rama chiluka dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Rama prema churagonna chitti udutha dhanyamu Ram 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 Ram.